ఎలా గడిచిందో ఆ భగవంతుడికే తెలియాలి. భగవంతుడి యొక్క కృప వల్ల ఈ భయంకరమైనటువంటి తుఫాను అని చెప్తున్నారు. ఇది ఆశ్రమం ఊరికి చాలా అవుట్కట్స్లో, అంటే ఊరికి వెలపల ఉంది. కనీసం పిలిస్తే పలికే వాళ్ళు కూడా లేరు, ఒక్క భగవంతుడు తప్ప. అందుకని అందరం కూడా భగవంతుని నామం చేసుకుంటూ కూర్చున్నాము, హరినామం స్మరణ చేస్తూ కూర్చున్నాము. ఆ భగవంతుడు కృప వల్ల కొద్దిపాటి అంటే రేకులన్నీ, గోశాలలో రేకులన్నీ కూడా కొంచెం గాలికి లేచే పరిస్థితి ఏర్పడింది. గోశాల కూడా కదిలింది, ఆ రేకుల షెడ్ అంతా కూడా కదిలింది. దాంతో గోమాతలన్నీ కూడా భగవంతుడి యొక్క సన్నిధిలో కట్టేశాము. ఇక్కడ స్వామివారి సన్నిధిలో వాటన్నిటిని కూడా కట్టేసి వాటికి మేత, నీళ్లు అన్నీ కూడా ఇక్కడికే ఏర్పాటు చేయటం జరిగింది. ఆ విధంగా భగవంతుడు మమ్మల్ని రాత్రి అంతా కూడా కాపాడాడు. అది అందరికీ కూడా లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని, ఇలాంటి విపత్తుల్లో అందరూ కూడా సహాయ సహకారాలు అందించుకుంటూ ఒకళ్ళొకళ్ళు ఉండాలని ప్రార్థన చేస్తూ రాధే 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 రాధే. గౌరవనీయులైన మంగమూరు రోడ్డు అచలానంద ఆశ్రమం స్వామీజీ వారు మాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి, ఎలా ఉన్నారు మీరు, యోగక్షేమాలు ఎలా ఉన్నాయి, మీకు ఏదన్నా ఏర్పాటు చేయాలంటే ఏర్పాటు చేస్తాము అని మా యోగక్షేమాలు కోరి వారు హితోభిలాషులు, ఇప్పుడు కాదు ఎన్నాళ్ళ మించో అలా. భక్తవత్సల భగవానికి జై, రాధా గోవింద భగవానికి జై, సమస్త భాగవత భక్త బృందకి, అనంతకోటి భక్త బృందకి జై, రాధాకృష్ణ భక్త బృందకి జై, గో మాతా కీ జై, సమస్త దేవతా స్వరూప కీ జై, జయ గోమాతా కీ జై, తులసి మహారాణి కీ జై, జై జై శ్రీ రాధే రాధే రాధే. ఈరోజు 29 తేదీ 29/10/2025 బుధవారం ప్రాతకాలంలో రాధా గోవింద భగవానుని యొక్క దివ్య మంగళ మోహన రూపాన్ని దర్శించండి, తరించండి. బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున భగవంతుని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుని యొక్క సేవా మార్గంలో పొందే ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎంత వెతికినా దొరికేది కాదు. భౌతిక ప్రపంచం అంతా కూడా మాయామోహాలతోటి, స్వార్థ చింతనతోటి, అసూయ రాగద్వేషాలతోటి, కామక్రోధాది వికారాలతోటి కూడి ఉంటుంది. కానీ భగవంతుడితో సహజీవనం, భగవత్ సేవ నిత్య ఆనందం, నిత్య సంతోషం, నిత్య శాంతిమయం. కావున అటువంటి భగవత్ సేవా మార్గంలో ప్రయాణం చేస్తూ ప్రతినిత్యం శ్రీమద్ భాగవతము, భగవంతుని యొక్క లీలామృతమైన భాగవతము, భగవద్గీత, రామాయణము, ఇతర భగవత్ సంబంధమైనటువంటి గ్రంథాలు శ్రవణం చేస్తూ భగవంతుని యొక్క నిత్యదాసులైన భక్తులతోటి, ఆత్మజ్ఞానులతోటి, మహానుభావులతో సహజీవనం చేస్తూ జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ దివ్యమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారని ప్రార్థన చేస్తున్నా. భగవంతుడు భక్తవత్సలుడు, భక్తవసుడు, భక్త పరాధీనుడు. స్వల్పమప్యస్య ధర్మస్య, కొంచెం సేవ చేసినా కూడా భగవంతుడు ఎన్నో జన్మలు అనంతకాలం కూడా ఆయన మర్చిపోడు. అటువంటి భగవంతుని కృప అందరికి కలగాలని. రాత్రి తుఫాను తాకిడికి మంగమూరు రోడ్లోనే, ఒంగోలు మంగమూరు రోడ్లోనే రాధా గోవింద ఆశ్రమం దగ్గర పరిస్థితి ఇలా ఉంది. ఇప్పటికీ ఆ ఎఫెక్టు తగ్గలేదు. చెట్లు గాలి వీస్తున్నాయి. పరిస్థితుల్లో గోమాతలన్నింటినీ తీసుకొచ్చి ఇట్లా స్వామి రాధా గోవింద మందిరంలో స్వామివారి యొక్క సన్నిధిలో కట్టేశాము. ఇదిగోండి, గోమాతలంతా కూడా రాత్రి స్వామివారి సమక్షంలో, స్వామివారి సన్నిధిలో ఇక్కడ ఉన్నాయి. రాధే రాధే, హరే కృష్ణ.